తమిళనాడు రాష్ట్ర మాజీ గవర్నర్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ కొణిజేటి రోశయ్య జయంతి వేడుకలను శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నగరంలోని అద్దంకి బస్టాండ్ కూడల వద్ద గల కొణిజేటి రోశయ్య విగ్రహానికి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ పూలమాల వేసి నివాళులు ఘటించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆర్యవైశ్య కుటుంబానికి చెందిన కొణిజేటి రోశయ్య సాధారణ కుటుంబంలో జన్మించి ముఖ్యమంత్రిగా, గవర్నర్గా పనిచేశారని అన్నారు. ఆర్థిక శాఖ మంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఏకైక వ్యక్తి కొణిజేటి రోశయ్య అని తెలిపారు. ఆయన జ్ఞాపకాలు స్మరించుకుంటూ నేడు ఒంగోలు నగరం నందు ఆయన జయంతి వేడుకలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. అనంతరం పేదలకు దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బాపూజీ మార్కెట్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తొంభై ఒకటవ జయంతి సందర్భంగా ఈరోజు ఒంగోలులో మా వైశ్య సోదరులందరూ కూడా కలిసి ఈరోజు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆయనకి నివాళులు అర్పించారు. ఆయన చేసిన సేవల్ని ఈరోజు అందరూ కూడా గుర్తుండేలాగా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రోశయ్య గారు వైశ్య కుటుంబంలో జన్మించిన ఆయనకంటూ ఒక ఖ్యాతిని సంపాదించుకోగలిగాడు. ఆయన పేద కుటుంబంలో పుట్టి ఆయన ఉన్నత శిఖరాలకు వెళ్ళి ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా ఉమ్మడి రాష్ట్రాల్లో కానీ మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నారో అక్కడ అందరికీ తెలిసే విధంగా ఆయన ఎన్నో కార్యక్రమాలు ఆ రోజుల్లో చేయటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
ఆయన అనేక మంత్రులు చేశారు. ఆర్థిక మంత్రి ఎక్కువ సంవత్సరాలు చేసిన వ్యక్తిలో ఆయన అని చెప్పి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. బడ్జెట్ ప్రవేశపెట్టాల్లో వరుసగా ఏడు సార్లు బడ్జెట్ ఆయన మన రాష్ట్రానికి ప్రవేశపెట్టిన వాటిల్లో రోసీ గారు అని చెప్పి కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఎప్పుడు కూడా రోసీ గారు అసెంబ్లీలో ఒక ఆయన మాట్లాడే తీరు కానీ, ఆయన చేసే పనుల్లో కానీ ఎప్పుడు కూడా అందరికీ గుర్తుండే విధంగా ఆయన చేయటం కూడా జరిగిందని చెప్పి కూడా మనం గుర్తు చేసుకుంటున్నాం. ఈరోజు రోసయ్య గారు మన మధ్యలో లేకపోయి ఉండొచ్చు, కానీ ఆయన జ్ఞాపకాలు ఆయన అన్నీ కూడా మనందరం కూడా తలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రిగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మన రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు. ఆ తర్వాత గవర్నర్గా చేశారు. ఆయన చేయటం అంటూ పదవులే లేకుండా ఆయన చేసిన కష్టానికి, ఆయన చేసిన పనులకే ఆయన గుర్తించి పదవులు కూడా ఆయనకు వెంబడొచ్చినాయి అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎప్పుడు పదవుల కోసమో లేకపోతే ఇంకోటి కోసమో ఆయన ఎప్పుడు ఎదురు చూడలా. ఎప్పుడు కూడా పదవులు అనేది ఆయన ఎత్తుక్కుంటా వచ్చే పరిస్థితుల్లో మణిచరణారెడ్డి గవర్నమెంట్ కానీ, రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ కానీ, కాంగ్రెస్లో ముఖ్యమంత్రిగా ఎవరున్నా కూడా క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన వ్యక్తుల్లో మన రోసయ్య గారు అని చెప్పి కూడా మనం గుర్తు చేసుకోవాలి. చీరాల్లో కూడా ఆయన శాసనసభ్యుడిగా ఉండి కూడా అనేక కార్యక్రమాలు చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి రోసయ్య గారు ఈ రోజుకి ప్రజలకు గుర్తుండేలాగా పనులు చేయటం కూడా మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అలాంటి ఉన్నతమైన శిఖరాలను అందించిన వ్యక్తి కూడా ఈరోజు మన మధ్యలో లేకపోవటం, వయసు రీత్యా లేకపోయినా కూడా ఆయన జ్ఞాపకాలు, ఆయన చేసిన పనులు కూడా మన వాళ్ళంతా కూడా గుర్తుపెట్టుకొని ఆయన స్ఫూర్తితో పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఇది. ఆయన గుర్తుపెట్టుకుంటా ఈరోజు ఈ కార్యక్రమం చేసినందుకు కూడా మన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన అందరికీ పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జోహర్ కొణిజేటి రోశయ్య గారి తొంభై ఒకటి జన్మదినోత్సవ సందర్భంగా Shri Bapuji market complex plus Vysya సంఘాల తరపున చిన్న సభ ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి మన లోక శాసనసభ్యులైన గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు వచ్చి వారి విగ్రహానికి పుష్పమాలాకృతం చేశారు. ఈ కొణిజేటి రోశయ్య గారు బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ సమయంలో కూడా పునాది వేసిన ఫౌండర్ ఫౌండేషన్ వేసిన ఆయన అన్నమాట, శంకుస్థాపన చేశారు. వారు వైశ్య సంఘంలో పుట్టి వైశ్య సంఘానికి తలమానికంగా ఉండి అనేక రకమైన పదవులు నిర్వహించారు. ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేశారు. అనేక సందర్భాలు ఆర్థిక శాఖ మంత్రిగా కృషి చేశారు. తదుపరి వారి సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం వారు తమిళనాడు రాష్ట్రానికి గవర్నర్గా కృషి చేశారు. ఈ సందర్భంగా వారిని ఆదర్శంగా తీసుకొని, స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో కూడా మన సంఘం తరపున వారికి నివాళులు అర్పిస్తూ మన సంఘం తరపున సమాజానికి కూడా సేవ చేస్తామని చెప్పని మన గౌరవనీయులు దామచర్ల జనార్దన్ సమక్షంలో నేను పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తున్నానండి. ధన్యవాదాలండి.
ఈ సభకు వించేసిన దామచర్ల జనార్దన్ గారు అన్నకి కృతజ్ఞతలు. రోశయ్య గారి తొంభై ఒకటో జన్మదిన సందర్భంగా ఆయన చేసిన కార్యక్రమాలు కానీ, ఆయన చేసిన పదవులు కానీ అన్నిటినీ స్మరించుకుంటూ ఆయన జన్మదినాన్ని మేము సభాపూర్వకంగా తెలియజేస్తూ భావితరాలకి తెలియ అయ్యేలాగా మేము ముందుకెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
ఉమ్.
Malabar Gold and Diamonds golden bloom ప్లాన్తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.